విజయవాడ వరదలు, ముంపు, చాలామంది చనిపోవడం, ఆస్తి నష్టం, ప్రాణ నష్టం, ప్రభుత్వ వైఫల్యం, వాళ్ళకి చేయాల్సిన సాయం, దక్కాల్సినటువంటి భరోసా, ఇప్పటి వరకు ప్రభుత్వం ఏం చేసింది, ఈ మొత్తం అంశాల మీద ఎక్కడా చర్చ జరుగుతలేదు. చర్చ అంతా మూడు ఇంజన్ లేని బోట్లు తీసుకొని ప్రకాశం బ్యారేజీని కూల్చేస్తున్నారు, లక్షలు రెండు లక్షల మంది కొట్టుకుపోయేటట్లు కుట్ర చేశారు, ఇదంతా ప్లాను అని చెప్పి ఎంత దారుణమైనటువంటి నెగటివ్ ప్రాపగండా, ఎంత దారుణంగా జనాలను చూడండి. వీళ్ళు మొత్తం దాని చుట్టూ దాని చుట్టూ దాని చుట్టూ తిరిగేలా చేసి యాక్చువల్గా ప్రభుత్వ వైఫల్యాలు ఏవైనా ఉంటే వాటన్నింటినీ కూడా బురదలో తొక్కేశారు. అండ్ అదే సమయంలో ఈ పది రోజుల నుంచి తీసుకున్న చాలా నిర్ణయాలను కూడా ఆ బురదల్లోనే జనానికి తెలియనియకుండా తొక్కేశారు. దాదాపు ఒకటిన్నర లక్ష మందికి పింఛన్ తీసేశారు. ఈ నెల ఒకటవ తేదీ పింఛన్ ఇచ్చినప్పుడు ఒక రోజు ముందు ఇచ్చారు. ఈ పింఛన్ ఇచ్చినప్పుడు అనే దగ్గర నుంచి మొదలు పెడితే ఈ వ్యవస్థల కళ్ళు గప్పి వ్యవస్థలకు సహకరించకుండా దేశం ఇసిపెట్టి పారిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారి మాజీ పిఏకి మళ్ళీ అలా ఎలా పోస్టింగ్ ఇస్తారు? ఆయన పారిపోతే దాన్ని ఆన్ డ్యూటీగా ఎట్లా పరిగణిస్తారు? ఆయన ఇటువంటి చర్చలు లేవు. మూడు వందల మంది అమ్మాయిల వాష్రూమ్లలో ఏవో పెట్టారు అని అంత పెద్ద చర్చ జరిగితే కెమెరాలు పెట్టారు అని, అందులో ఏమీ లేదు అన్నారు. మరి అంత చర్చ ఎందుకు వచ్చిందో, ఆ అసలు దాన్ని రావడానికి కారణం ఏంటో దాని గురించి మాట్లాడలేదు. ఏం జరిగిందో, ఫుడ్ పాయిజన్తో ఆసుపత్రుల పాలైన వందల మంది విద్యార్థుల గురించి డిబేట్ లేదు. అసలు ఇచ్చిన మెడికల్ సీట్లు వద్దు అని చెప్పి మళ్ళీ ఉల్టా ప్రభుత్వం లేఖ రాయడం ఏంటో అర్థం కాదు, ఇంత దారుణం ఏంటో అర్థం కాదు. ఇటువంటి ఏ అంశాల మీద కూడా అసలు అంత పెద్ద వరదలు వచ్చి ముంపు వచ్చి అన్ని లక్షల మంది నిరాశ్రయులైతే వాళ్ళ కనీస ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా సాయం చేయలేదు అనే దాని మీద చర్చ లేదు. అసలు ప్రభుత్వం ఎందుకు అలర్ట్ చేయలేదు, ఆ వైఫల్యానికి ఎవరు బాధ్యత వహిస్తున్నారు, ఎవరు బాధ్యత తీసుకుంటారు అనే దాని మీద చర్చ లేదు. ఎక్కడే కూడా ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. అంత పెద్ద వై వైఫల్యం జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు, ఎవరిని సస్పెండ్ చేస్తూ ఉన్నారు, ఎవరు అంతమంది చనిపోయారు, చనిపోయిన కుటుంబాలకు ఏమిస్తున్నారు, బతికున్న కుటుంబాలకి ఇప్పటికి ఒక చిల్లి గవ్వ ఇవ్వలేదు. ఇటువంటి వాటి మీద దేని మీద చర్చ లేకుండా మొత్తం ఇలాంటి నిజాలన్నింటినీ కూడా ఈ వరద బురదలో దొక్కేశారు. మొత్తం ప్రకాశం బ్యారేజీ, ఈ బోట్లు, ఈ దీని చుట్టూ చర్చ జరిగి అదేమీ అయ్యేది లేదు, పోయేది లేదు, అందరికీ తెలుసు. కానీ జనాన్ని మొత్తం దాని చుట్టూ కేంద్రీకరించేలా చేయాలి, జనాలు దాని చుట్టూ దాన్ని కేంద్రీకరించేలా చేసి దాన్ని మర్చిపోయేలా చేయాలి. ఇప్పటివరకు ఈ ఈ వైఫల్యాలన్నీ. సో ఆ తర్వాత మళ్ళీ షరా మామూలే, షరా మామూలే. ఎంత దారుణం చూడండి. ఆ బోట్లు అంతా రెండు మూడు తీసుకొచ్చి బ్యారేజీని కూల్చేసి రెండు గుంటూరు విజయవాడ కొట్టుకుపోయేటట్లు చేస్తాయా? రెండు మూడు బోట్లు కనుక కట్టే లంగర్లు కట్టేసినవి ఏమైనా కనుక రెండు తెగిపోతే తాళ్ళు బ్యారేజ్ వెళ్ళిపోయి రెండు లక్షల మంది కొట్టుకుపోతారా? ఏమైనా అర్థం పర్థం ఉందా? ఏమైనా పాసిబిలిటీ ఉందా? కానీ ఏంలే, దీని ముసుగులో మొత్తం అన్నింటినీ కనుక వైఫల్యాలు, కనిపించని నిజాలు, కనిపించే నిజాలు, వీటన్నిటిని బుడదలో తొక్కి ఏ చర్చ లేకుండా ఇంత పెద్ద విపత్తు జరిగితే, ఇంతమంది చనిపోతే కనీసం ఈ మొత్తం ఎపిసోడ్లో ఎవ్వరూ కూడా బాధ్యత వహించే పరిస్థితి లేకుండా అన్ని నిజాలను బురదలో తొక్కి అవతల పెట్టేశారు. అయిపోయి జనాలకు ఇంకేం పట్టింది? వీళ్ళు ఏం చూపెడితే అది చూడాలనే ఒక సిద్ధాంతం ఉంది కదా, ఆ సిద్ధాంతమే వీళ్ళంతా జనాల్లోకి ఎక్కిచ్చేస్తున్నారు. ఎవడైనా నెత్తి నోరు మొత్తుకొని ఇది నిజం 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 అని చెప్పి ఎంత కొట్టుకున్నా ఆ నిజాలు చెప్పే వాళ్ళకి పరిధి ఎక్కువ, అబద్ధానికి పరిధి ఎక్కువ, అంతే. ఏం చేసేది ఉంది?